మార్పే ధ్యేయంగా, అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగుతున్న టీడీపీ ప్రభుత్వానికి ముందుగా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నెల్లూరు జిల్లాలో kavali నియోజకవర్గ ప్రజలు కందుకూరు నియోజకవర్గం తరఫున బీదా రవిచంద్ర అన్నకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సోమిరెడ్డి అన్నకు మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి పదవి ఇచ్చారు. సోమిరెడ్డి అన్నకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎడ్యుకేషన్ మినిస్టర్గా నారాయణ అన్న గారికి ఇవ్వడం జరిగింది, చాలా సంతోషంగా ఉంది. నారాయణ అన్నకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కావ్య కృష్ణారెడ్డి అన్నకి, ఇంటూరు నాగేశ్వరరావు అన్నకి, కాకర్ల సురేష్ అన్న గారికి ఇంత భారీ మెజార్టీ ఎప్పుడూ లేని విధంగా కని విని ఎరిగని రీతిలో ఇంత భారీ మెజార్టీ రావడం వల్ల ప్రజల్లో ఎంత మార్పు కోరుకుంటున్నారో ఈ ప్రజల తీర్పు ఇది, ప్రజల సమాధానం. అవినీతిని ఎదిరించి ప్రశ్నించలేని ప్రజలు చాటుగా వెళ్ళి ఓటేయమని చెప్పి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పారు. ఆ సిద్ధాంతాన్ని ఇప్పుడు ఫాలో అయ్యి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎలా బుద్ధి చెప్పాలో అలా బుద్ధి చెప్పి పవన్ కళ్యాణ్ గారు రాక కూడా మనకు చాలా చాలా ఉపయోగపడింది. పవన్ కళ్యాణ్ కూటమిలో రావడం వల్ల మనకు బలం ఎక్కువ ఏర్పడింది. పవన్ అన్న గారికి అందరికీ కంగ్రాచులేషన్స్.